ఏమన్నా బిగ్ టీవీ ఎందుకు రావట్లేదు వాళ్ళు?
అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదో ప్రజల్లో మేము ఉండాము ఇంకా అనే ఆలోచనతో రైతులకు యూరియా సరిగా లేదు, రైతులకు సరిగా పంపిణీ జరగదు యూరియా అని చెప్పి రైతులను రెచ్చగొట్టి వాళ్ళను ఏదో రకంగా యూరియాని పంచకముందే గలాట చేసేస్తే మనం ఏదో మనం చేసినాం కాబట్టి ఆ యూరియా పంచినారు రైతులు కానీ చెప్పుకోవడానికి, వాళ్ళ డబ్బా కొట్టుకోవడానికి మాత్రమే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఈ అలజడి అని చెప్పి మీ అందరి ముందర సదిన మనీ చేసుకుంటున్నా. వీళ్లకు ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము మన గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిందంటే రైతుల ద్వారానే వచ్చింది. ఎందుకంటే రైతులకు తెలుగుదేశం పార్టీ పైన నమ్మకం ఉంది, రైతులకు చంద్రబాబు నాయుడు పైన నమ్మకం ఉంది. కాబట్టి రైతులే ఈరోజు ముఖ్యమైన పాత్ర వహించి గవర్నమెంట్ను తీసుకొచ్చారు, తెలుగుదేశం గవర్నమెంట్ను. మీ పైన నమ్మకం లేదు, మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, జగన్ గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ముందుగానే ఊరికే అడ్వర్టైజ్మెంట్ ఛానల్గా జరిగిన అడ్వర్టైజ్మెంటే కానీ వాళ్ళది చేసింది చప్పుళ్ళు డబ్బాలో రాళ్ళేసి కదిలిస్తే ఏ రకంగా శబ్దం వస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ముందు చేయకముందే ఊరికే డబ్బా గలాటాలు చేసుకుని ఊరు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ముగించుకున్నారు. నేను సూటిగా ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, మీరు 5 ఏళ్లు పూర్తిగా కాలంలో బ్రహ్మాండంగా పాలన చేసినా మేము ప్రజల పాలన అంటున్నారు. సరే, మనకు కడప జిల్లాకు ఏమన్నా మీరు ఏదైనా కొత్తగా నీళ్లు ప్రవహించడానికి ఏర్పాట్లు ఏమైనా చేసి ఒక డ్యామ్ అన్నా మొదలుపెట్టినారా? లేకుంటే ఉండే డ్యాముల ద్వారా ఏమన్నా నీళ్లు మన రైతులకు ఏమన్నా చేసినారా? సరిగా మీ పులివెందులకు కూడా మీరు నీళ్లు ఇవ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మొన్న 5 ఏళ్ళు చేసినాడు. అవి వాళ్ళ కనీసం రైతులకు మీరు ఎక్కడ ఆదుకున్నారు, ఏ రకంగా ఆదుకున్నారు? అందుకనే మిమ్మల్ని రైతులు చీకొట్టినారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ తెచ్చుకున్నారు వాళ్ళు. కాబట్టి ఎరువులకు ఎటువంటి కొరత లేదు, అది వాళ్ళకి తెలుసు రైతులకు. వాళ్ళ ఊరికే రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేరేది ఏమీ లేదు. ఇప్పుడు ముందు ఇళ్ళు చక్కదిద్దుకో, ఊరంతా చక్కదిద్దుతామని చెప్పి అది ఆ సూత్రాన్నే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసుకోలేకపోయినారు. ఈ జిల్లాకే గతి లేదు. జగన్మోహన్ రెడ్డి ద్వారా ఏదైనా మంచి డెవలప్మెంట్ రైతులకు కానీ, వాళ్ళకి నీటి సౌకర్యం కానీ, వాళ్ళకి ఏదైనా ఎక్కడి నుంచైనా నీళ్లు తెచ్చి సస్యశ్యామలంగా చేయాలా సొంతం జిల్లాకు. ఆ సొంతం జిల్లాకే గతి లేదు. రాష్ట్రం అంతా ఏమో చేసినట్టు డబ్బాలు కడుతున్నారు. ఏమీ లేదు, ఉత్త చప్పుళ్ళు అయిపోయినాయి. మీరు ఏమి ఉనికి కాపాడుకోవడానికి చేస్తున్నారు? మీరు ఈ పోలవరం అయితేనేమి ఎక్కడి నుంచైనా కానీ మీరు దాన్ని డెవలప్ చేసినారా? ప్రజలకు, రైతులకు ముందు ఏం కావాలా? మంచినీళ్ళు కావాలా. మంచినీళ్ళు ఉంటే సాగు చేసుకుంటారు. సాగు చేసేటప్పుడు యూరియా వేయాలా. మంచినీళ్ళకే గతి లేదు మీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా.
चलेगा आपको।
మళ్ళీ మీరు ఇంతకు ముందు కూడా ఏం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గెలుస్తే వర్షం రాదు.